మొక్కలు ప్రకృతి ప్రసాదించిన గొప్ప వరం. ప్రకృతి ప్రేమికులు మొక్కలను పెంచేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. మనం సాధారణంగా ఎక్కడైనా పూల మొక్కలు, పండ్ల మొక్కలు చూసుంటాం. కానీ ఇక్కడ మాత్రం ఓ వ్యక్తి అరుదైన కాక్టస్ మొక్కలను పెంచుతున్నారు. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం పెద్దకోడపాక గ్రామానికి చెందిన కోమనేని రఘు అనే ప్రైవేటు ఉపాధ్యాయులు అరుదైన మొక్కలను పెంచడం తన హాబీగా పెట్టుకున్నారు. ఎక్కడో దక్షిణాఫ్రికా ఎడారిలో పెరిగే అరుదైన కాక్టస్ మొక్కలను తమ ఇంటి వద్ద పెంచుతున్నారు.
పెద్దకోడపాక గ్రామం, శాయంపేట మండలం, హనంకొండ జిల్లా. మా ఇంట్లో సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము క్యాక్టస్ పెంచుతున్నాము. క్యాక్టస్ చెట్లకు ముళ్ళు ఉంటాయని ఇంట్లో పెంచొద్దని రకరకాలుగా అందరూ అంటూ ఉంటారు. కానీ క్యాక్టస్ వలన చాలా లాభాలు ఉంటాయి. క్యాక్టస్ పుష్పము చాలా అందంగా, చాలా గొప్పగా, వర్ణించలేనంత గొప్పగా ఉంటుంది. మరియు క్యాక్టస్లో ఉన్న ముండ్ల వలన అది మన చుట్టూ ఉన్న రేడియేషన్, సెల్ ఫోన్ రేడియేషన్ కానివ్వండి, బ్లూటూత్ రేడియేషన్, రకరకాల పరికరాల నుంచి వచ్చే రేడియేషన్ అంతటినీ పీల్చేస్తుంది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా చాలా అద్భుతమైన రిజల్ట్స్ మేము పొంది ఉన్నాము, ఆస్వాదించి ఉన్నాము. మా ఇంట్లో ఉదాహరణకి ఓల్డ్ మ్యాన్ క్యాక్టస్ చూడండి ఎంత గొప్పగా ఉంది.
స్పెషాలిటీ ఏంటి?
ఓల్డ్ మ్యాన్ క్యాక్టస్ దీని చుట్టూ ఒక పొర అల్లుకున్నట్టు, దూది అల్లుకున్నట్టు, సిల్క్ అల్లుకున్నట్టు, అది తనను తాను ఎలా అల్లుకుంటూ ఉంది. ఇది రేడియేషన్, గాలిలో ఉన్న చెడు కాలుష్యాన్ని పీల్చేస్తుంది. అలాగే ఇది కాటన్ బాల్ క్యాక్టస్, చూడ్డానికి సేమ్ ఉన్నాయి కానివ్వండి వేరే. ఇది వచ్చేసి Echinopsis, star cactus, round cactus.
టూనా మాన్స్ట్రేటా క్యాక్టస్. క్యాక్టస్ వలన రేడియేషన్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇది ముళ్ళ చెట్టు, ఇది ఇంట్లో ఉండొద్దు, శాస్త్రీయంగా ఇంట్లో ఉండొద్దు అనడము అదొక భ్రమ. క్యాక్టస్ వచ్చేసి లో మెయింటెనెన్స్ అండి. లైట్ వాటర్ తక్కువ పోయాలి. ఫంగస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఏదైనా fungicide monthly once, fifteen days once ఒకసారి చెక్ చేసేసుకొని, ఒక మూడు నెలలకు రెండు నెలలకు మేకెరువు, పెండ ఎండిపోయినది కంపోస్ట్ తయారు చేసుకొని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కంపోస్ట్. అవి లైట్గా మనం వేస్తూ ఉంటే దానికి ఆటోమేటిక్గా గ్రోత్ వచ్చేస్తుందండి. పెంచడము అనేది cactus easy, at the same time దాని నుంచి మనకు ఫలం వచ్చేది, రిజల్ట్ వచ్చేది చాలా ఎక్కువ ఉంటుందండి.
Advantage of cactus.
Advantages మెయిన్గా రేడియేషన్. మనకి ఈ కాలంలో we have to protect our self from radiation. Radiation నుంచి మనల్ని కాపాడే అద్భుతమైనది ఏదైనా ఉంది అంటే క్యాక్టస్ ప్లాంట్. ఆ క్యాక్టస్ కొండంత ఉండనక్కర్లేదు, చిన్నగా కాయంత ఇంత చిన్న కుండీలో ఫోర్ ఇంచెస్ పాట్లో ఉన్నా కూడా అది పనిచేస్తుందండి.